Welcome to Varna audio stories. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఏమీ తెలియకుండా ఏం జరుగుతుందోనన్న ఆందోళనతో మనశ్శాంతికి దూరమవుతున్న భర్త గురించి పరిపరి విధాలుగా పలు రకాలుగా ఆలోచిస్తూ పార్థుకి అలాగే అన్నం పెడుతుంది ప్రభ. చంపుతా మళ్ళీ, చెప్తే అర్థం కావట్లా? అదిలిస్తున్న గౌరీ గొంతు లోపల నుంచి బయటిదాకా వినిపిస్తుంది. దిగ్గున లేచి వెంటనే గది తలుపుల దగ్గరికి వచ్చేస్తాడు పెద్దోడు. గౌరీ గొంతుకి తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి పార్థుని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది ప్రభ. ఒక్కమారు ఏదైనా చెప్తే ఒక్కమారు అర్థం చేసుకోవాలా? ఇంకా చిన్న పిల్లని అనుకుంటున్నావా? నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు. చెప్పింది వినాలి, సంతకాలు పెట్టాలి, అంతే. మారు మాట్లాడే పనే లేదు. అంతెత్తు ఎగురుతూ తన మాటే శాసనం అన్నట్టు కోప్పడుతున్నాడు గౌరీ. భయంతో బెదిరిపోతూ నేల మీద మంచం కోడు పట్టుకొని ముడుచుకొని కూర్చుంది దామిని. మామూలుగా గౌరీ ఎదుట నిలబడి మాట్లాడాలంటేనే భయపడే ఆమె ఇక గౌరీ గొంతు పెంచితే నిలబడటం కూడా సాధ్యం కాని విధంగా వణికిపోతూ నేలను ఆశ్రయించింది. భర్త చెప్పినదేదీ ఆమెకు నచ్చడం లేదు. దానికి గుర్తుగా ఆమె కళ్ళు తడిసిపోతున్నాయి. భయంతో మూగబోయిన గొంతు శబ్దాన్ని బయటికి రానివ్వకుండా బిగుసుకుపోయింది. దామిని మీద కోపంతో అరిచాడు, గద్దించాడు, ఆవేశపడ్డాడు. కాని ఇప్పుడు వణికిపోతూ నేలమీద కూర్చున్న దామినిని చూస్తే గౌరీ మనసుకు మళ్లీ ముడివేసి బిగించినట్టు అనిపించింది. ఆమెనలా చూసి ఉసూరుమంటూ ఊపిరి వదులుతూ తిరిగి దివాన్ మీద కూర్చున్నాడు. కొన్ని నిమిషాల వరకు దామిని భయంతో కళ్ళు కూడా తెరవకుండా మంచం కోడికి అలాగే తల ఆనించి ఉండిపోయింది. భర్త కావాలి, తనకు మాత్రమే కావాలి. కాని భర్తంటే భయం. గట్టిగా అతను మాటంటేనే వణికిపోతుంది. అందరి మీద రాక్షసిలాగా నోరేసుకు పడుతుంది. ఎవరినీ ప్రశాంతంగా బతకనివ్వదు. అసూయ, పంతం, తనను పట్టించుకోవడం లేదన్న ఈర్ష. అందరితో ఎలా ఉన్నా, ఎంత రాక్షసిలా మీద పడినా భర్త దగ్గరికి వచ్చేసరికి నోరు అనేది లేని ఒక గంగిగోవు, సాధు జంతువు కుక్కిన బేను. అతను చెప్పిందే వినడం, ఆ వెనుక ఏడవడం, బాధపడటం, అరిచి గోల చేయడం, అందరినీ రాసి రంపాన పెట్టడం తప్ప ఎదురు నిలబడి మాట్లాడలేదు. ఇప్పుడు కూడా దామిని పరిస్థితి అదే. నెమ్మదిగా తనను తాను స్వాధీనంలోకి తెచ్చుకుంటూ కూర్చున్న చోట నుంచి తలెత్తి చూస్తుంది గౌరీని. నువ్వు కావాలి మాయా, మెల్లిగా రానంటున్న గొంతులో నుంచి మాటను బయటకు లాగి అంత చెప్పినా కూడా అతనే కావాలని భయపడుతూనే చెప్తుంది. అతనికి అరికాళ్ల మంట సర్రున తలకెక్కింది. కొట్టేద్దామన్నంత కోపంతో దిగ్గున లేచి, పిచ్చా, చెప్తే అర్థం కదా అని బిగ్గరగా గద్దిస్తూ మంచం దాకా వెళ్ళిపోతాడు. అమ్మా అని భయంతో అరుస్తూ మంచం కోడులోకి ముఖాన్ని దూర్చేసి అప్పటి వరకు బిగపట్టి ఆపుకున్న ఏడుపుని ఒక్కసారిగా అందుకుంది. అమ్మా అన్న దామిని పిలుపు గౌరీ కాళ్లకి కళ్ళెం వేసి లాగినట్టు ముందుకు వెళ్లలేక ఆగిపోయాడు. నిలబడిన చోటే కాళ్లు కట్టేసిన ఆ పిలుపు అతన్ని గతంలోకి లాక్కుపోతుంది. కూతురు కోసం కన్నీరు మున్నీరవుతూ క్షోభపడుతూ మేనత్త అంటున్న మాటలన్నీ మెదడులో ముల్లుల్లా గుచ్చుతున్నాయి. నా కూతురు జీవితం నాశనం చేశావు, నా పసుపు కుంకాలు నాకు దూరం చేశావు, నా మొగుణ్ణి పొట్టన పెట్టుకున్న నీతో బతికితే అది జీవితాంతం ఏడుస్తూనే బతకాలి. అంత కర్మ నా కూతురికి ఏం పట్టలేదు. నా కూతురు నాతోనే ఉంటుంది, జీవితాంతం నా ఇంట్లోనే ఉంటుంది. దానిమీద హక్కు అధికారం ఉన్నాయనుకుంటే నువ్వు కట్టిన తాళి తెంచి తీసుకుపో. ఆవేశంగా అరుస్తుంది, ఆక్రోశంతో మండిపడుతుంది. నిప్పులు కక్కుతూ కత్తుల్లాంటి మాటలతో చెలరేగుతుంది. కూతుర్ని గౌరీతో పంపడం ఇష్టం లేని గౌరీ మేనత్త పుట్టింటి గడప దాటి కూతురు అతనితో రాదని తెగేసి చెప్తూ తన భర్త చావుకి కారణమైన తన కూతురు జీవితాన్ని నాశనం చేసిన గౌరీని శాపనార్థాలు పెడుతూ అన్ని రకాలుగా ఆడిపోసుకుంటూ ఏడ్చి పెడబొబ్బలు పెడుతుంది. గౌరీ మనసంతా చేదు, గత జ్ఞాపకాలతో నిండిన చేదు, అతన్ని అనుక్షణం ఆపేస్తున్న చేదు, అతని కాళ్లని కట్టేస్తున్న చేదు, దామినిని ఏమీ అనలేని అసహాయతతో నిండిన చేదు, తనని చేతకాని వాడిగా నిలబెడుతున్న చేదు, అమ్మ నాన్న మేనత్త మేనమామ అందరి చావుకి, ఆఖరికి తనని ప్రేమించిన చందు చావుకి కూడా తనే కారణమని ప్రతీక్షణం ఎత్తి చూపుతున్న చేదు. కక్కలేడు, మింగలేడు, గొంతు గమకంలో భరిస్తున్నాడు. భూమిలోకి దిగిపోతున్నాయా అన్నట్టున్న కాళ్లని బరువుగా ఈడ్చుకుంటూ వచ్చి దివాన్ మీద కూలబడతాడు. అతని చెవులకి వినిపిస్తున్న దామిని వెక్కిళ్ళు అతన్ని చేతకాని వాడివి అని వెక్కిరిస్తున్నట్లున్నాయి. ఆమెను చూసి తలదించుకున్నాడు. అంగీకరిస్తున్నాడో భరిస్తున్నాడో అతనికే అర్థం కావడం లేదు. ఆ గదంతా నిశ్శబ్దం రాజ్యమేలుతుంటే దామిని వెక్కిళ్లు వింటూ అలా కూర్చుండిపోయాడు. బయట ఉన్న పెద్దోడి పరిస్థితి దారుణంగా అగమ్యగోచరంగా ఉంది. తలుపు కొట్టి బావని పిలవలేడు, ఆగమని వారించలేడు. వినిపించిన గౌరీ గొంతుకి దడుస్తున్న అతనికి మళ్లీ వినిపించిన అమ్మా అని చెల్లెలి పిలుపు విపరీతమైన కంగారు కలిగిస్తుంది. ఆ తర్వాత అంతా నిశ్శబ్దం. లోపల నుంచి ఏమీ వినిపించడం లేదు. అతనికి కంగారు, భయం. గది ముందే పచార్లు కొడుతున్నాడు. క్షణానికి ఒకసారి గది తలుపుల వైపు చూస్తూ లోపల ఏం జరుగుతుందని చెవులు రిక్కించి వింటూ అతని ధ్యాసంతా అక్కడే పెట్టాడు. చీకటి పొరలు చిక్కగా కమ్ముకుంటున్నాయి. ఆకాశంలో చుక్కలు మరింత ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి.
ఒక చుక్క ఎన్ని వైపుల నుంచి ఎన్ని రకాలుగా మెరుస్తుందో తెలుసుకోవడానికి అన్నట్టుగా అన్నింటికన్నా పెద్దగా కనిపిస్తున్న చుక్కని అన్ని వైపులకు తల తిప్పి ఆసక్తిగా గమనిస్తున్నాడు పార్థు. తినడం పూర్తయింది. తినిపించిన మేనత్త గుమ్మం పక్కన అరుగు మీద కూర్చుంది. ఆమె కోసమో లేక లోపల జరుగుతున్నది పసివాడికి తెలియకూడదన్న పార్థు కోసమో కళ్ల ముందు ఉన్న వాళ్లని చూస్తూనే మనసంతా లోపలే ఉంచేసింది ప్రభావతి. తండ్రి ఎక్కడ వదిలేసి వెళ్తాడోనన్న భయంతో జీప్లోనే కూర్చొని బాలరెడ్డితో కాలక్షేపం చేస్తూ చుక్కల మూలాల్ని తన చిన్న చిన్న కళ్ళని పెద్దవి చేసి మరీ వెతుకుతున్నాడు పార్థు. స్థిమిత పడిన మరదల్ని చూస్తూ నెమ్మదిగా ఆమె ముందుకు వెళ్లి బాసెం పట్టు వేసుకుని కూర్చున్నాడు గౌరీ. భర్త దగ్గరికి వచ్చేసరికి మెల్లిగా మంచాన్ని వదిలి వెనక్కి జరిగింది దామిని. తల కళ్ళు దించేసుకుని చీర కొంగు చేతిలో పట్టుకుని పీకుతూ నలుపుతూ భయాన్ని ప్రదర్శిస్తుంది. చూడు, మంచిగా చెప్పింది చెప్పినట్టు చెయ్యి. నీకిచ్చిన గడువులోపు చెయ్యలేదే అనుకో, ఆ తర్వాత నేను తీసుకునే నిర్ణయం నువ్వు ఊహించని విధంగా ఉంటాది. నేను చెప్పిందే జరగాల, జరిగి తీరాలా. ఏ మాత్రం తేడా పాడా జరిగినా వదిలేది లేదు. అతను పలుకుతున్న ప్రతి అక్షరం, ప్రతి పదం బలమైన అతని నిర్ణయాన్ని తెలియజేస్తూ చాలా స్పష్టంగా ఖచ్చితంగా వస్తున్నాయి. ఇప్పటి వరకు భయంతో బిగుసుకుపోయిన దామినికి భర్త మాటలు మొదటిసారి ఆశ్చర్యాన్ని కలిగిస్తుండగా నెమ్మదిగా కళ్ళు పైకెత్తి అతని మీద ప్రశ్నార్థకంగా చూపులు నిలుపుతుంది. తను అనుకున్నది చెయ్యాలి అని ఎంతో బలంగా నిర్ణయించుకుంటే తప్ప గౌరీ ఈ విధంగా ఎవరినీ హెచ్చరించడు. మొదటిసారి ఒక అమ్మాయి గురించి తనను విడాకులివ్వమని గౌరీ వైపు నుంచి ఇటువంటి హెచ్చరిక అనుభవంలోకి వస్తున్న దామిని మనసులో అంతర్లీనంగా ఎన్నో ఎన్నెన్నో సందేహాలు, ప్రశ్నలు తెరలు తెరలుగా అలుముకుంటున్నాయి. త్వరగా తేల్చు, ఇంతకు మించి పెంచాలని చూడమాకు. గురి చూసి బాణాన్ని గుచ్చినంత సూటిగా ముక్త కంఠంతో చెప్పి గౌరీ లేచి బయటికి వెళ్ళిపోతాడు. బయట అలజడితో అటూ ఇటూ తిరుగుతున్న పెద్దోడు గదిలో నుంచి బయటకి వస్తున్న గౌరీని చూస్తూనే స్థానువై నిలబడిపోతాడు. కోపం, చిరాకు, అసహనంతో ముఖమంతా వివర్ణమయ్యి ఉన్న గౌరీని కనీసం పిలవను కూడా పిలవలేని విధంగా చూస్తూ నిలబడిపోతాడు పెద్దోడు. గౌరీ అంతే వేగంగా బయటకు వచ్చేస్తాడు. అతన్ని చూస్తూనే ప్రభ అప్పటికే తీసుకొచ్చిన పార్థు బట్టల బ్యాగ్తో లేచి నిలబడుతుంది.
గౌలీ గౌలీ లా వెళ్దాం అని తండ్రిని చూసిన పార్థు జీబ్లో నుంచే హడావిడి చేస్తూ నిలబడి ఎగురుతున్నాడు. ఆ పసి ప్రాణానికి తొందరగా వెళ్ళాలి, తొందరగా మిర్చిని చుట్టేసుకోవాలి, తన కబుర్లన్నీ చెప్పాలి, అంతకు మించిన పెద్ద పెద్ద ఆలోచనలు ఏమీ లేవు. పార్థు ఆనందం హడావిడి చూస్తున్న గౌరీ లోపల నుంచి మోసుకొచ్చిన చిరాకు, అసహనం, బరువైన ఫీలింగ్స్ అన్నీ తగ్గుతుండగా గట్టిగా ఊపిరి తీసుకుని వదులుతున్నాడు. తను కోరుకున్నట్టుగా తన కొడుకు ఉన్నాడన్న సంతోషం, తృప్తి అతనికి చాలా ఊరటనిస్తుంది. రాధిక మీద పార్థు చాలా ఇష్టాన్ని, ప్రేమని పెంచుకుంటున్నాడన్నయ్యా అని నెమ్మదిగా చెప్తూ తన చేతిలోని బ్యాగ్ని గౌరీకి అందిస్తుంది. శాశ్వతమో కాదో తెలియని రాధిక మీద పసిబిడ్డ పెంచుకుంటున్న ప్రేమ తిరిగి దూరమైతే ఆ మనసు తట్టుకోలేదని ప్రభ భయం. ఆ ఆలోచనతోనే సందిగ్ధంలో పడింది. ఆమె ఇచ్చిన బ్యాగ్ ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో ప్రభ చేతిని తీసుకుని నెమ్మదిగా కంగారొద్దు అన్నట్టుగా ఒత్తి పట్టుకుంటాడు. నాకు కావాల్సింది కూడా అదే, కనకుండానే ప్రేమను పంచే తల్లి అని సౌమ్యంగా నిబ్బరంగా చెప్తున్నాడు. పార్థు ఎగురుతూ ఉండటం వల్ల బాలరెడ్డి వదిలి రాలేక అక్కడే పార్థు కోసం నిలబడిపోయి ఉన్నాడు. లాలా అని పిలుస్తున్న పార్థుతో వస్తున్నాను అని బ్యాగ్ పట్టుకున్న చేత్తోనే పైకి ఎత్తి చూపిస్తూ ప్రభతో మాట్లాడుతున్నాడు. గౌరీ చెప్పేది వింటూనే ప్రభ దృష్టి కూడా పార్థు మీదికి చేరుతుంది. గౌరీ సైగలతో బాలరెడ్డి సర్ది చెప్పడంతో ఆలస్యం చేస్తున్నారన్న కోపంతో మూతంతా బిగించి చెప్పినందుకు బాలరెడ్డిని కొడుతూ గౌరీ వైపు కళ్ళు ఉరిమి చూస్తున్నాడు. మన మనసులకి మంచి చెడు తెలుస్తాయి. కావాలనే స్వార్థం, ఆశ, కోరిక ఏదో ఒక రూపంలో ఎదుటి వారి నుంచి ప్రేమను కోరుకుంటాయి. ఆ పసి మనసుకి ఆదరించి అక్కున చేర్చుకునే ప్రేమ తప్ప మరింకేమీ తెలియదు. నా మిర్చి వాడికమ్మ, ఎప్పటికీ దూరం కాదు. నువ్వు అనవసరంగా వాడి గురించి కంగారు పడమాక అని చెప్తూ పార్థు గురించిన భరోసా ఇస్తున్నాడు. తన మిర్చి తనకే శాశ్వతం అనుకున్న రోజునే గౌరీతో పాటు పెనవేసుకున్న మరొక బంధం పార్థు. లోపలున్నాడు పెరిగిన చంటోడు, వాణ్ణి చూసుకో. దేనికి నువ్వు దిగులు పెట్టుకోమాక. నిన్ను భయపెట్టే విధంగా ఏదైనా అనిపించినా కనిపించినా ఇంట్లో జరిగిన వెంటనే నాకు చెప్పు, కొద్ది రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి అని వేడుకోలుగా అభ్యర్థిస్తున్నట్టుగా ప్రభకి చెప్తున్నాడు. ఆమెకి గౌరీ ప్రేమ, బాధ్యత, జాగ్రత్త అన్నీ అర్థం అవుతున్నాయి. కానీ లోపల భయం మాత్రం వీడనంటోంది. అన్నయ్య, ఒక్క మాట చెప్తాను, మీరేమైనా అనుకోండి, ఈ ఒక్క విషయంలో నేను ఎటువైపు సమర్థించలేకపోతున్నాను. అక్కడ ఇక్కడ ఇద్దరు కూడా నాకులాంటి ఆడపిల్లలే. ఏ ఒక్కరూ బాధపడినా, ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా నేను తీసుకోలేను.
ప్రస్తుతం ఆమె మనసు ఎన్ని విధాలుగా ఆలోచిస్తున్నా గౌరీ మీద ఉన్న నమ్మకం ఇంతవరకు చెక్కు చెదరలేదు. అదే నమ్మకంతో తన మనసులోని మాటను అతనికి చెప్పేసింది. ప్రభ మనస్తత్వం, ఆమె మాట తీరు, నిర్మోహమాటంగా ఆమె చెప్పిన విధానం అన్నీ ఎంతగానో నచ్చుతుండగా ప్రభని దగ్గరికి తీసుకుని హత్తుకుంటాడు. కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతారు ఇద్దరు. సరే, నేను చూసుకుంటాను, ఇక బయలుదేర్తాను అని ప్రభ దగ్గర సెలవు తీసుకుని బయలుదేర్తాడు. ప్రభ ఆలోచనలన్నీ మందగమనములో సాగుతున్నాయి. గౌరీ మాటల్ని ఎలా తీసుకోవాలో ఆమెకు అర్థం కావడం లేదు. అందుకే అతను వెళ్తున్నా కూడా అది కాదు, ఇది అలా ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించలేకపోయింది. ఏదైనా అంతరంగం దాగి ఉంది. పూర్తిగా బయటికి వచ్చే వరకు వేచి ఉండటం తప్ప ఆమెకు ఇంకో దారి కనిపించడం లేదు. అవే ఆలోచనలతో నెమ్మదిగా లోపలికి దారి పట్టింది. అప్పట్నుంచి గుమ్మంలో నిలబడి వీళ్లనే గమనిస్తున్న పెద్దోడు ప్రభ వెనుదిరగడంతో అతను వేగంగా దామిని కోసమని లోపలికి వెళ్ళిపోతాడు. పెద్దోడు గది దగ్గరికి వస్తుండగానే దామిని ధడేల్మంటూ తలుపులు వేసేస్తుంది. వేసిన తలుపులు చూస్తూ నిలబడిపోతాడు పెద్దోడు. అతను ఇంకేమీ చేయలేడు. మాట్లాడదాం అనుకున్నాడు, కానీ తలుపులు వేసేసింది. ఆమె మాట్లాడాలి అని మళ్లీ తలుపులు తీసే వరకు ఎవరూ ఏమీ చేయలేరు. అది వాళ్లకు అలవాటు పడిపోయిన దినచర్య. ఇప్పుడు బయట విన్న మాటలు, అంతకుముందు లోపల నుంచి వినిపించిన అరుపులు, అతని మనసంతా భయం, ఎన్నో సందేహాలు అన్నీ కలిపి అతన్ని కుంగదీస్తున్నాయి. ఆ కుంగుబాటును దించుకోవడానికి తాగి తూలే అలవాటు లేదు. ఆలోచనలతో బుర్రను వేడెక్కించే సిగరెటు అలవాటు లేదు. వాళ్ళ దగ్గర వీళ్ల దగ్గర మీటింగులు పెట్టి మనసులో ఉన్నదంతా బయటకు కక్కి సానుభూతి సంపాదించుకునే అలవాటు లేదు. ఉన్నదల్లా ఒక్కటే, భార్య. ఎంత బరువైనా సరే ఉంచుకుంటే, మనసు పంచుకుంటే భార్య. పెద్దోడికి అంతే తెలుసు. నుంచుని అతని కోసమే అన్నట్టుగా చూస్తుంది ప్రభ. ఇద్దరి మధ్య దూరాలు పెరగలేదు, కానీ మాటలు తగ్గాయి. ఒకరు గదిలో ఉన్న వారి తరపున, మరొకరు వెళ్ళిన వారి తరపున ఆలోచిస్తున్న ఆలోచనలు వారి మధ్య ఏకాభిప్రాయాన్ని చెరిపేస్తున్నాయి. కలవలేని ఏకాభిప్రాయంతో కలహాలు పెంచుకోవటం ఇష్టం లేక పెద్దోడు చర్చించడం మానేశాడు. అతని ఆలోచనలన్నీ ఒక తీరాన్ని చేరాలని ఎదురుచూస్తుంది ప్రభ. తననే చూస్తున్న భార్యని కొన్ని క్షణాలు సునిశితంగా గమనించి ఆమెతో పంచుకోవడం కాదనుకుంటూ మనసులోనే ఉంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు మనసు, కళ్ళు, ఆలోచనలు అన్నీ అతని మీదే నిలిపిన ప్రభ భారంగా గదిలోకి కదిలింది. అరమరికలు, అసూయ, ద్వేషాలు లేని ఆలు మగల మధ్య మరొక రోజు అమావాస్య చీకటి చారలు అలుముకున్నాయి.
మిచ్చి మిచ్చి అని అరుచుకుంటూ అమ్మడి కోసం పిలుస్తున్నాడు పార్థు. వాడి అరుపులో ఆరాటం, వాడి కళ్ళల్లో మిచ్చిని చూడాలన్న ఆత్రం. బడి నుంచి రాగానే పిల్లలు తల్లి కోసం వెతుకుతున్నట్టు అమ్మడి కోసం వెతుకుతూ లోపలికి పరిగెడుతున్నాడు. పార్థు అరుపులతో అక్కడికి వచ్చిన రాధికని చూస్తూ ఎనలేని సంతోషంతో ఎగురుకుంటూ వెళ్లి అమ్మడి కాళ్లను చుట్టేస్తాడు. రాధిక ఊహించని విధంగా వచ్చిన పార్థుని ఒకలాంటి విస్మయంతో చూస్తూ పైకెత్తుకుంటుంది. అమ్మడి ముఖమంతా ముద్దులు పెట్టి మెడ చుట్టూ చేతులు హారంలా చుట్టి, మిచ్చి నేనాం తినేసా, నువ్వు తినేసావా? మనం బజ్జుందాం, నువ్వు నాకు కథ చెప్పాలి. బాధ్యతగా అమ్మడి ఆకలి గురించి అడిగి అటు తరువాత వాడి అభిష్టాలన్నీ అమ్మడి ముందు పెడుతున్నాడు. ఆ పసివాడి హడావిడి వాడి కళ్లలో సంతోషంతో రాధిక కళ్ళు మెరుస్తుండగా అడిగినప్పుడు తీసుకొస్తానని చెప్పకుండా వెళ్లిపోయిన గౌరీని కినుకుగా చూస్తుంది అమ్మడు. ఆ చూపు కోసమే ఇప్పటి వరకు వేచి ఉంది అన్నట్టుగా ఒక మనోహరమైన నవ్వుతో అమ్మడికి కన్నుకొట్టి మండువ లోగిలి వైపు వెళ్లిపోతాడు గౌరీ. సన్నటి ఉలికిపాటుతో తడబాటుకు లోనవుతూ చిరుకోపాన్ని కళ్లల్లో నింపుకొని పార్థుతో డైనింగ్ టేబుల్ వైపుకు వెళ్లిపోతుంది అమ్మడు. రావడం, ఎక్కేయడం, వాడి ప్రపంచంలోకి అక్కని లాక్కుపోవడం అన్నీ అయిపోయాయి. వీడికసలు నేను ఇక్కడ ఉన్నాను అన్న ఆలోచన కూడా లేదు, పిల్ల బుడంకాయ్. తనని పట్టించుకుని పార్థుని చూస్తూ కుళ్ళుకుంటూ సనుక్కుంటున్నాడు చిన్న. సనుగుళ్ళు, గొనుగుళ్ళు, సర్దడాలు, పెట్టడాలు ఏమీ మాకు సంబంధం లేదు, నా లోకం నాదే అన్నట్టు దేని గురించి పట్టించుకోకుండా అమ్మడికి కబుర్లు చెప్తూ ఆ లోకంలోనే విహరిస్తున్నాడు చిన్ని పార్థు. గౌరీకి చాలా ఆనందంగా ఉంది వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే. ఇన్ని రోజులు తల్లి ఉన్నా లేనట్టే పెరుగుతున్న వాడికి ఇక మీదట ఆ లోటు లేకుండా రాధిక ఆస్థానంలో నిలబడినందుకు అతనికి మనసంతా తృప్తిగా ఉంది. అక్కడ నిండిన చేదు ఇక్కడ రాధిక సాన్నిధ్యంలో కొద్ది కొద్దిగా కరిగిపోతూ ఉండగా అమ్మడు తనలో నింపుతున్న ఆ తీయటి భావనతో ఆమెను చూసుకుంటున్నాడు. చెయ్యి కడుక్కోవడానికి కూడా అమ్మడి చెయ్యి వదలకుండా వెంటే వెళ్తాడు పార్థు. అటు వెనకే గౌరీ అనుసరిస్తాడు ఇద్దర్ని. చెయ్యి కడుక్కొని తన వెనకే ఉన్న గౌరీని పట్టించుకోకుండా వెళ్ళిపోదాం అనుకుంటుంది అమ్మడు. అమ్మడి ఆలోచనను ఆదిలోనే తుంచేస్తూ అమ్మడి వెనుకే చేరిపోతాడు గౌరీ కూడా. ఆమె చేతితో పాటే తన ఎంగిలి చేతిని కూడా నీటి కిందికి, అతని రెండో చేతిని అమ్మడి నడుం చుట్టూతా అతని తలని భుజం మీదకి చేర్చేస్తాడు. తన పక్కనే ఉన్న పార్థు తన మీద వాలిపోయిన గౌరీ చిన్నపాటి కంగారుతో గౌరీ వైపు తల తిప్పుతుంది. గౌరీ అసలు చూడడు. తన చేతిని తన చేతిలోనే అమ్మడి చేతిని రెండిటిని చక్కగా శుభ్రం చేసే పనిలో నిమగ్నమైపోయి ఉన్నాడు. అమ్మడి చేతిని పట్టుకుని నిలబడిన పార్థు ఇద్దరిని కళ్ళు పెద్దవి చేసి వింతగా చూస్తున్నాడు.
పార్థు ఉన్నాడు గౌరీ, ఏం చేస్తున్నావు? తనయుడి గురించి గుర్తు చేస్తూ నెమ్మదిగా ఒత్తి పలుకుతుంది. నా కొడుకుని తీసుకొచ్చినందుకు కానుకిచ్చావు, నా తీపి చూపులకు నా కానుక అందుకోకుండానే పారిపోదామనుకున్నావా అని మృదువుగా ప్రశ్నిస్తూ అమ్మడి మదిలో అలజడి రేపుతున్నాడు. నేననుకున్నా జరగదుగా, ఈ మనిషి జరగనివ్వడు అని మనసులో అనుకుంటూ తనని చూస్తున్న అతని చూపులోని భావాలను వెతుకుతోంది. ఎంతటి వాడైనా కుసుమ కోమలి క్రీగంటి చూపులకు దాసోహం అనాల్సిందే అని ఆమె చెవిలో చెప్పినట్టు మెల్లిగా చెప్తూ ఆమె మెడ మీద సున్నితంగా ముద్దు పెట్టుకుంటాడు. ఆ చూపులు అలా నన్ను తాకడానికి ఏదైనా చేస్తాను అంటూ గుండ్రంగా ముడిచిన పెదాలతో అమ్మడిని తాకకుండానే ఒక ముద్దు ఇస్తాడు. టక్కున తల వెనక్కి తీసుకువెళ్తుంది, ఎక్కడ నేరుగా ఆ ముద్దు తనకే పెట్టేస్తాడోనన్న కంగారుతో. ఈ కళ్ళల్లో ఈ చిలిపి భయం బాగుంది మిర్చి బేబీ, నాకు కావలసిన భయం ఇదే. కానీ ఇలా సరిపోదు, ఇంకా ఎక్కువగా కావాలి, చాలా చాలా ఎక్కువగా కావాలి. ఆ రోజు జీప్లో అబ్బాయిలు అమ్మాయిల ప్రణయ పయనంలోని భయాల గురించి తాను చెప్పినది గుర్తు చేస్తూ మత్తుగా మెల్లిగా మధురంగా చెప్తున్నాడు. పైన అలా ముఖంలో ముఖం పెట్టి మాట్లాడుతూనే కింద ఇద్దరి చేతులను అమ్మడి చున్నీకేసి సుతిమెత్తగా తుడిచేస్తున్నాడు. పైన మాటల గడిబిడి, కింద స్పర్శల అలజడి. అప్పుడు గౌరీ చెప్పిన భయాలను కొద్ది కొద్దిగా పరిచయం చేస్తూ తడబాటు తత్తరపాటు ఆగనంటూ తన్నుకుంటూ వస్తున్నాయి అమ్మళ్ళు. పోయి పడుకోండి, వచ్చి చూసుకుంటాను. వాడికి చాంతాడంత కథ చెప్పి సమయం వృధా చేయమాకు, నేనంతసేపు ఆగలేను పో అని అమ్మడు వెళ్ళడానికి అనుమతిస్తూ వదిలేస్తాడు. తృప్తిగా తినడం పూర్తి చేసి చేయి కడుక్కోవడానికి అటుగా వస్తున్న చిన్న అక్కడ దృశ్యాన్ని చూస్తూ, అబ్బో ఇక్కడ చాలా ఇరుకుగా ఉంది, మనకిక్కడ ప్లేస్ లేదు, వెళ్తే ఈసారి సరాసరి నూతిలోకి చేరుతాం, అసలే లోతెక్కువ, పైగా చీకటి, మనకొద్దు బాబోయ్ అనుకుంటూ కిచెన్ వైపుకి వెళ్ళిపోతాడు. తెలియకుండా మధ్యలోకి దూరాన ప్రతిసారి గౌరీ ఇచ్చిన సత్కార సన్మానాలతో బాగా జ్ఞానోదయమైంది చిన్నోడికి. తెలిసి తెలిసి మళ్లీ వారి మధ్యలోకి వెళ్ళడమా, అంత సాహసం ఎక్కడిది? తిన్నగా వంటగదిలోకి వెళ్లి చేతులు కడుక్కొని వాళ్ళని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా బుద్ధిగా డైనింగ్ టేబుల్ మీదవన్నీ తనకు చేతనైనట్టు నెమ్మదిగా లోపలికి మోసుకుపోతున్నాడు. మూతి బిగించి చేతనైనంత కోపంగా చూస్తున్నాడు పార్థు. అది ఎందుకో అర్థమైన గౌరీ ముద్దుగా ఉన్న కొడుకు ముఖాన్ని ముద్దులతో తడిపేస్తాడు. చీచి గుచ్చుతుంది గౌరీ, పో నాకొద్దు అంటూ అలిగిన అబ్బాయి గారు గౌరీ మూతి మీద టప్పి టప్పి రెండు పీక్తాడు. అసలు ఎంత బాగుందంటే గౌరీకి కొడుకు అలకకి తన మిర్చి మీద ప్రేమని తెలుస్తుంటే అదెలా చూపించాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అతనికి. అంత సంతోషంగా ఆనందంగా ఉంది.
మిర్చి నాది, నువ్వు పట్టుకున్నావు. తాను పట్టుకున్న అమ్మడి చేతిని చూపిస్తూ నాది అని కోపంగా చెప్తున్నాడు పార్థు. రాధిక కళ్లల్లో అయోమయం, బుర్రలో గందరగోళం. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నది చూచాయగా తెలుస్తుంది కాని పూర్తిగా అర్థం కాని అవస్థ అమ్మడిది. ఇక నీదే, నాదైపోయింది, ఇక మొత్తం నీకే, తీసుకుపో, త్వరగా బజ్జో. తన తర్వాత తనయుడికే అని అప్పగించేసి లేచి నిలబడతాడు. ఏంటో తండ్రి కొడుకులిద్దరూ ఒకరి తర్వాత ఒకరు పంచుకుంటున్నారు. మా అక్క మంచిది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇద్దరికి వాయి పీకేది. బేరసారాలు చేసుకుంటున్న తండ్రి కొడుకులిద్దరినీ చూసుకుంటూ చేతిలోని కజ్జికాయ కొరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు చిన్న. చిన్నోడికి భోజనం తర్వాత ఏదో ఒకటి ఖచ్చితంగా పొట్టలో పడాలి. చిన్నదో పెద్దదో అది పడకపోతే మాత్రం పొట్ట ఉబ్బరం తగ్గదు. మిర్చి లా పోదాం అని తండ్రి మీద అలక చూపిస్తూ తనదైన మిర్చి చేతిని పట్టుకొని తీసుకుపోతున్నాడు పార్థు. గౌరీ వైపు ఒకసారి చూసి పార్థుతో కదులుతుంది అమ్మడు. నాలుగడుగులు ముందుకు వెళ్ళగానే పార్థుని ఎత్తుకుంటుంది. అమ్మడి మెడ చుట్టేసుకుని వెనుక ఉన్న గౌరీని గుర్రుగా చూస్తున్నాడు పార్థు. అమ్మడి చూపులకు అర్థాలు ఆలోచిస్తూ తనయుడి చూపులకు తేటతెల్లమవుతున్న పసివాడి ప్రేమను తలుచుకుంటూ నిలబడ్డాడు గౌరీ. బాధ్యత, బంధం మధ్య సందిగ్ధం అతనిది. రెండింటినీ ప్రేమతో ముడివేసి ఏ ఒక్కరికి కష్టం నష్టం వాటిల్లకుండా సరిచేయాలని తనని తాను సన్నద్ధం చేసుకుంటున్నాడు. పొందుతున్న అమ్మడి ప్రేమ, వింటున్న కథలు చక్కగా రాధికని చుట్టేసుకుని వెచ్చగా నిద్రలోకి జారిపోయాడు పార్థు. అప్పటి వరకు దరిచేరని గౌరీ ఆలోచనలన్నీ మదిలో నిండుతుండగా వాటితో జోగుతూనే అలసి కళ్ళు వాల్చేసింది రాధిక. హాయిగా నిద్రపోతున్న వారిద్దరినీ చూస్తూ మంచానికి ఎదురుగా నిలబడ్డాడు గౌరీ. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.